హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు వచ్చేసి టేప్ కొలతలతో కాకుండా బ్లౌజ్ కొల బ్లౌజ్ ఎలా ఉంటుందో మన కొలత బ్లౌజు ఆ కొలత బ్లౌజ్ ఎగ్జాక్ట్గా పెట్టేసి నేను కొలత చూపిస్తా పోతున్నాను. ఫస్ట్ అయితే నేను ఫస్ట్లో చూపించిన విధంగా కొల కొలత అనేది కొలుచుకోవాలి. కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు అనేసి మనము తక్కువ ఒక వన్ ఇంచు వరకు ఎక్స్ట్రా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత బ్లౌజ్ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బ్లౌజ్ అనేది ఇలా ఎగ్జాక్ట్గా మనం ఎప్పుడైనా సరే బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు మనము మెజర్మెంట్ ఏ విధంగా తీసుకోవాలి అంటే కనుక ఉక్సులు పట్టి సైడే మనము ఫ్రంట్ నెక్ అనేది మనము కొలుచుకోవాలి. అదేవిధంగా దారాలు పట్టి సైడ్ మనం కొలుచుకుంటే కనుక మనకు వన్ ఇంచ్ ఎక్కువ వచ్చి ఫ్రంట్ నెక్ పొడవయ్యేదానికి ఛాన్సెస్ ఉంది. ఇంకా బ్యాక్ నెక్ వచ్చేసి యాజ్ ఈజ్గా మనము ఎంత ఉంటే అంత మనము కొద్దిగా లోపలికే మనము కట్ చేసుకు పెట్టుకోవాలి, మార్క్ చేసుకోవాలి. ఇంకా షోల్డర్ అయితే మనం ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి మనము వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచు మనము కిందికే కట్ చేసు కిందికే మార్క్ చేసుకోవాలి. కిందికి మార్క్ చేసుకున్న తర్వాత ఉన్నదానికంటే ఒక హాఫ్ ఇంచు మనము అట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా ఖర్చు కోసం మనము మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత మనము ఎగ్జాక్ట్గా రౌండ్ బాగా వచ్చేటట్టు front neck and back neck round బాగా వచ్చేటట్టు మనము గీసుకోవాలి. గీసుకున్న తర్వాత మనం ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి మనము వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ అలా బాగా కర్వ్ షేప్ తిరిగే విధంగా మనం ఆర్మ్ హోల్ రౌండ్ ఇచ్చేయాలి. మనం ఫస్ట్ అయితే ఫ్రంట్ నెక్ కట్ చేస్తున్నాము. ఫ్రంట్ నెక్ కట్ చేసేసి ఈ విధంగా వీడియోలు చూపిస్తున్న విధంగా మనం కట్ చేసుకోవాలి. ఇంకా షోల్డర్ మనం మార్క్ చేసుకునేటప్పుడు కూడా మనము ఒక వన్ ఇంచ్ ఎక్కువనే మార్క్ చేసుకోవాలి. తర్వాత బ్లౌజ్ కుట్టేటప్పుడు మనము కొలత చూసుకొని కట్ చేసుకోవచ్చు. లేదంటే షోల్డర్ ఎక్కువ ఉన్నా కూడా ఇబ్బంది ఏం లేదు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనము కట్ చేసుకోవాలి. అదేవిధంగా మనకు లైనింగ్ అనేది కింద హెచ్చు తగ్గులు ఉన్నా కటింగ్ సరిగా రాదు. మనం హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఫినిషింగ్ బాగా వచ్చే విధంగా హెచ్చు తగ్గులు ఏం లేకుండా సరి చూసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు హ్యాండ్ కటింగ్ నేను చేస్తున్నాను. హ్యాండ్ కటింగ్ చేసేటప్పుడు మనము హెమ్మింగ్ పట్టీకి వదులుకోవాలి కాబట్టి ఒక వన్ ఇంచ్ పోతుంది కాబట్టి వన్ ఇంచ్ ఎక్కువగా మిగుల్చుకొని ఎగ్జాక్ట్ కాకుండా వన్ ఇంచ్ పెట్టేసుకొని ఎక్కువగా పెట్టుకొని హ్యాండ్ కటింగ్ అనేది చేసుకోవాలి. హ్యాండ్ కటింగ్ అనేది ఈ విధంగా చేసుకుంటే కనుక చాలా బాగా వస్తుంది. మనం కుట్టుకునేటప్పుడు ఫ్రంట్ సైడ్ మనము లోత్ అనేది తీసుకోవాలి. అదేవిధంగా ఈ విధ ఖర్చు కూడా పెట్టుకోవాలి. ఎగ్జాక్ట్గా కుట్టు మనకు అక్కడ వస్తేనే ఎగ్జాక్ట్గా బ్లౌజు మనం మెజర్మెంట్ లేకుండా కుట్టేటప్పుడు ఇలా ఖర్చులు పెట్టుకోవడం వల్ల మనం ఈజీగా ఫాస్ట్గా కుట్టేయచ్చు. ఇలాంటి టిప్స్ కొన్ని కొన్ని ఫాలో అవుతే మనము ఈజీ వేలో బ్లౌజ్ అనేది కుట్టేయచ్చు.
ఇంకా హ్యాండ్ వచ్చేసి కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ నేను కట్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి ఇది బ్యాక్ పార్ట్కి కూడా మనము కుట్టు అనేది ఏది ఎక్కడ వస్తుందో అక్కడ మనం ఖర్చు పెట్టుకోవాలి. అదేవిధంగా బ్యాక్ డాట్స్ వేసుకునే చోటు కూడా అక్కడ కూడా మనం ఖర్చు పెట్టుకోవాలి. ఇప్పుడైతే మన ఫ్రంట్ నెక్ కట్ చేసేటప్పుడు back back part two inches మనం అనేది ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనకు చంక అనేది ఎప్పుడైనా కూర సైడే పెట్టుకోవాలి. కూర సైడ్ పెట్టుకోవడం వల్ల క్రాస్ కటింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇలా క్రాస్గా పెట్టేసుకొని మనము ఇలా జాకెట్ కూర సైడే మనము చంక వచ్చే విధంగా చూసుకొని ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగానే మీరు కట్ చేసుకోవాలి. ఇంకా కూర సైడే మనము ఇలా క్రాస్ పెట్టుకొని front neck front part cut చేసుకోవడం వల్ల మనకు క్రాస్ కటింగ్ అనేది బాగా వస్తుంది. అదేవిధంగా బ్లౌజ్ కూడా మంచిగా కుదురుతుంది. ఈ టిప్స్ అన్ని చిన్న చిన్న టిప్స్ మనం ఫాలో అయితే బ్లౌజ్ అనేది ఫినిషింగ్ నీట్గా వస్తుంది. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము అంతా అయిపోయిన తర్వాత బ్యాక్ నెక్ అనేది కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనము మార్క్ చేసుకునేటప్పుడు మళ్ళీ బ్యాక్ నెక్ సపరేట్ పెట్టి మళ్ళీ మార్క్ చేసుకోకుండా టూ టైమ్స్ అలా మనకు పని లేకుండా పని ఎక్కువ అవుతుంది కాబట్టి ఒకేసారి ఈ మార్క్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనము మెయిన్ క్లాత్ తీసుకొని ఇలా సెట్ చేసుకోవాలి. ఈ లైన్ మెయిన్ క్లాత్ తీసుకొని ఒరిజినల్ క్లాత్ తీసుకొని ఇలా మనము లైనింగ్ అనేది ఇలా వేసుకోవాలి. మెయిన్ క్లాత్ సైడ్ అయినా మనము కూర సైడే మనం చంక అనేది పెట్టుకోవడం వల్ల మనకు బ్లౌజ్ అనేది బాగా కుదురుతుంది. అదేవిధంగా మనము అటాచ్ చేసేటప్పుడు జాకెట్ అటాచ్ చేసేటప్పుడు కూడా మనం వచ్చేసి ఒరిజినల్ క్లాత్ సైడే మనము అటాచ్ చేస్తే కనుక ఎలాంటి ముడతలు రాకుండా బాగా జాకెట్ అనేది అద్దినట్టు మనకు కుదురుతుంది. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాండ్స్ అంచు వచ్చింది కదా, ఇటు సైడ్ హ్యాండ్స్ అట కట్ చేసినాము. ఇంకా ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసినాము. ఈ విధంగా మనము కట్ చేసుకుంటే పర్ఫెక్ట్ షేప్ వస్తుంది, బ్లౌజ్కి పర్ఫెక్ట్గా కుదురుతుంది. నేను స్టిచ్చింగ్ చేసే వీడియో కూడా నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.